Hi, hello, Rani Terrace Garden welcome. నేను మీ రాణి. ఇక్కడైతే విజయవాడ వన్ టౌన్లో ఉన్న అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్కి అయితే మనం వచ్చామండి. ఇది అడ్రస్ ఎక్కడ అంటే వన్ టౌన్లో కెనాల్ రోడ్లో పొట్టిస్వామి వీధిలో అయితే ఉంటుందండి. నెమలి బిల్డింగ్స్ అందులో పొట్టిస్వామి వీధిలో అయితే ఈ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్ అయితే ఉంటుందండి. ఇది త్రినాథ్ గారి బట్టల షాప్ అనమాట. ఇక్కడైతే శారీస్ ఉంటాయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ఆయన ఎప్పటికప్పుడు లేటెస్ట్ డిజైన్స్ అన్నీ అయితే తెస్తుంటారు. ఇది ఈ షాప్ ఏంటంటే మనకి హోల్సేలర్స్కి అయితే బాగా యూజ్ అవుతుందండి. అలానే రిటైల్ కూడా ఉంటుంది. కానీ ఇక్కడ ఎప్పుడు తెచ్చిన స్టాక్ అప్పుడే అయితే మనకి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అయిపోతుంది అనమాట. ఈ రీసెల్లర్స్కి అయితే బాగా యూజ్ అవుతుందండి. వాళ్ళకైతే అయినా రీజనబుల్ రేట్లో ఇస్తారు. వీలుగా అయితే పడతాయండి రేట్లు. ఇవన్నీ శారీస్ అనమాట. రకరకాల శారీస్ అయితే లేటెస్ట్, అన్ని లేటెస్ట్ కలెక్షన్ అంతా అయితే ఉంటుంది మనకి. సిల్క్ దగ్గర నుంచి పట్టు, లెనిన్, కోటా శారీస్, కాటన్ శారీస్ అన్ని అన్ని రకాలైతే ఉంటాయి. డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయండి ఈ షాప్లో అయితే. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే మెయిన్ ఏంటంటే మనకి లేటెస్ట్ కలెక్షన్ ఉంటుంది. కలెక్షన్ కూడా త్వర త్వరగా అయిపోతూ ఉంటుందండి. ఇదేంటంటే వీడియో పెట్టిన వెంటనే స్టాక్ అయితే అయిపోతుంటుంది. మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అయితే తెప్పిస్తూ ఉంటారనమాట. చాలా ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతుంటాయి. ఓకే అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇకపోతే ఇవైతే బాతిక్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇవేంటంటే 850 అయితే పడతాయి అన్నమాట. చాలా క్వాలిటీ అయితే బాగున్నాయి, చాలా అయితే బాగున్నాయండి. ఇదైతే టాప్ వస్తుంది. గ్రీన్ కలర్ అంతా కూడా మనకి టాప్ అన్నమాట. ఇది బాతిక్ ప్రింట్స్ అండి ఇవన్నీ కూడాను. చున్నీ అయితే ఇలా డబుల్ షేడ్ అయితే వస్తుంది. ఈ ప్యాంట్ ఏమో పింక్ కలర్లో అయితే వస్తుందండి. ఇలా ఒక సెట్ అన్నమాట ఇది. చాలా అయితే బాగున్నాయి అన్నమాట. ఇవి 850 అయితే పడతాయండి. వాటిలో ఇవన్నీ కూడా వెరైటీ అనమాట. రకరకాల మోడల్స్, కలర్స్, బాతిక్ ప్రింట్స్ అండి ఇవన్నీ కూడాను 850 అయితే పడతాయి అన్నమాట మనకి. ఈ త్రినాథ్ గారి బట్టల షాప్ ఏంటంటే మనకి ఏంటంటే బాగా నమ్మకం అనమాట. ఎప్పటి నుంచో ఉన్న షాపు. మెయిన్ ఏంటంటే క్వాలిటీ ఇస్తారండి, బాగా ఇస్తారు. రేటు కూడా మనకైతే వీలుగా ఉంటుంది. మెయిన్ రీసెల్లర్స్కి అయితే బాగా యూజ్ అవుతుంది. వెంట వెంటనే అయితే స్టాక్ అయిపోతూ ఉంటుందండి. మీరైతే ఏమైనా నచ్చితే, డ్రెస్సులు ఏమైనా నచ్చినా, శారీస్ నచ్చినా మీరైతే ఏంటంటే వాట్సాప్ కాల్ కూడా ఉందండి వీళ్ళకి. మీరు ఏంటంటే వాళ్ళకి వాట్సాప్ చేసి మీరు అడిగితే వాళ్ళైతే చూపిస్తారు. కొరియర్ అయితే చేస్తారండి, ఎంత దూరమైనా చేస్తారు. వీళ్ళకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. ఇవన్నీ బాందని ప్రింట్స్లో రకాలండి. నెక్స్ట్ అయితే మనం శారీస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇవైతే లెలిల్ శారీస్ అండి ఇవన్నీ. ఇవి 1000కి 4 అయితే వస్తాయన్నమాట. అంటే ఒక్కొక్క శారీ మనకైతే 250 అయితే పడతాయండి. ఇవైతే చాలా కలర్స్ అయితే ఉన్నాయి. పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, రకరకాల డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఫ్లవర్ డిజైన్స్ వచ్చినాయి ఉన్నాయి. ఇలా వేవ్ ప్యాటర్న్స్లో కూడా మనకైతే ఉన్నాయండి, అవైలబుల్గా ఉన్నాయి. 250 శారీ పడుతుందండి. మనకంటే షాప్కి విజిట్ చేస్తే సింగిల్ కూడా మనకైతే ఇస్తారు. అదే కొరియర్ అయితే మీరు బల్క్గా చేసుకోవాలి. ఇదైతే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి.
నెక్స్ట్ అయితే ఇవైతే పెడన కలంకారీ శారీస్ అండి. వాటిలోనే మలై కాటన్ అనమాట ఇవి. ఇవి చాలా స్మూత్గా అయితే ఉంటాయి అనమాట. మనకైతే పెడన కలంకారీ అండి ఇవి బాగా ఫేమస్ అన్నట. ఆవుల డిజైన్స్ చూసారా, ఫ్లవర్స్ డిజైన్స్ ఇవన్నీ కూడా లేటెస్ట్ అండి శారీస్. చాలా స్మూత్గా అయితే ఉంటాయి. అన్ని సీజన్లు అయితే మనకైతే యూజ్ అవుతాయండి. ఇదేంటంటే 500 అయితే పడుతుంది. శారీ వచ్చి 500 పడుతుంది. బయట షాపులతో పోల్చుకుంటే చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే వస్తాయండి. ఇవేంటంటే తర్వాత స్పేస్ సిల్క్ వర్క్ శారీస్ అండి. వర్క్ బ్లౌజ్ వచ్చి కట్ వర్క్ వచ్చిందనమాట. శారీ అంతా కూడాను 650 అయితే పడుతుందండి మనకి. వాటిలో అయితే ఇవన్నీ కూడా మంచి మంచి కలర్స్ అండి, పేస్టల్ కలర్స్. ఇవైతే Uppada పట్టు శారీస్ అండి. వర్క్ బ్లౌజ్ అయితే వచ్చాయన్నమాట. చాలా క్వాలిటీ అయితే ఉన్నాయి, చాలా అయితే బాగున్నాయండి. షోరూమ్తో పోల్చుకుంటే మనకైతే చాలా రేటు వీలుగా అయితే పడుతుంది అనమాట. ఇవైతే చాలా వీటిలో అన్నీ ఇవన్నీ కూడా కలర్స్ మోడల్స్ అండి, రకరకాల డిజైన్స్ అనమాట. బ్లౌజ్లో మోడల్స్ అనమాట. ఈ శ్రావణ మాసంలో మనకు బాగా యూజ్ అయ్యే ఐటెం అండి ఇది. ఓకే అండి, నా వీడియో సబ్స్క్రైబ్ చేయండి.